ఎలక్షన్లో ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు కానీ ఇతర హామీలని పక్కన పెట్టి కేవలం ఏదైతే మూసి ప్రక్షాళననే ఎజెండాగా పెట్టుకొని గవర్నమెంట్ ఇట్లా చేస్తున్నది, ఎట్లా చూడొచ్చు అంటారు? అంత ఒక బాధితునిగా
ఆరు గ్యారంటీలు చేస్తానని చెప్పి ఆరు గ్యారంటీలో రెండు గ్యారంటీలు కూడా చేయలేదు. ఏ గ్యారంటీ అనేది సరిగ్గా ఇవ్వలేదు. ఆ రెండు వేల ఐదు వందలు ఇస్తాన్నారు, అది ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు. ఉట్టి మూసి మూసి అని చెప్పి మూసి మీద పడుతున్నారు. గ్యారంటీలు ఇస్తాన్నారు, ఫస్ట్ గ్యారంటీలు ఓకే చేయమని చెప్పండి రేవంత్ రెడ్డి గారిని. అది చేయకుండా హామీలు నిర్వహించకుండా ఈ హైదరాబాద్లో ఓట్లు రాలేదని చెప్పేసి హైదరాబాద్ మీద మూసి మీద కన్నేసేసి ఏదో చేద్దాం, నూట యాభై కోట్ల బడ్జెట్ వస్తుంది కదా తీసేసుకుందాము, దాన్ని ఏదో చేద్దాము అభివృద్ధి అని చెప్పేసి అన్ని లోపల లోపల స్కాములు నడిపిస్తున్నారు. ఇదంతా వద్దాము. మేము మేము ఏమైతే ఇల్లు కట్టుకున్నామో ఆ ఇల్లేనే మాకు ఇక ఉండాలి. మాకు డబల్ బెడ్రూమ్లు వద్దు. మేము ఎన్ని గజాల ఇల్లు కొనుక్కున్నామో అన్ని గజాల ఇల్లు మాకు జాగా ఇవ్వండి. అన్ని గజాల జాగా ఇచ్చి మాకు మా కష్ట దాని కన్స్ట్రక్షన్ వాల్యూ ఇవ్వండి. కన్స్ట్రక్షన్ వాల్యూ ఇస్తే మేమే కట్టుకుంటాం, మేమే వెళ్ళిపోతాం. మా ఇల్లు మాకు ఇచ్చేయండి, మా ఎంత జాగా ఉందో అది చూపించండి.
డబుల్ బెడ్రూమ్ ఇస్తాం అంటున్నారు కదా గవర్నమెంట్.
మాకు డబల్ బెడ్రూమ్, మేము ఒక ఇంట్లో నాలుగు ఫ్యామిలీలు ఉన్నాం, నాలుగు ఫ్యామిలీ ఎలా ఎలా సంసారం చేస్తాము? ఒకళ్ళ మీద ఒకళ్ళ అనుకోమంటారా? మరి ఏం చేయమంటారు మమ్మల్ని? నాలుగు ఫ్యామిలీలు ఒక డబుల్ బెడ్రూమ్లో ఎలా ఉంటాము? అది కాక డబుల్ బెడ్రూమ్లో ఇప్పుడు శాంక్షన్ అయిన వాళ్ళకే ఇవ్వలేదని చెప్పి వాళ్ళొక్కటి ఇప్పుడు నాలా దగ్గర డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ ఇచ్చాము, ఆడికి వెళ్ళమని చెప్పి పంపించారు. చెల్ల చెంచల్ కూడా చేయలేదు. అక్కడ పబ్లిక్ వచ్చేసి ఈ ఈ డబుల్ బెడ్రూమ్లు మాకు ఇచ్చారు, మీకు ఎట్లా ఇస్తారని చెప్పి వాళ్ళ సామాన్లు వాడేస్తున్నారు. అలాంటి పరిస్థితిలో మాకు ఇస్తామని తీసిన ఇళ్ళకే ఇవ్వట్లేదు, మాకు ఇస్తారని గ్యారంటీ ఏముంది? మాకు డబల్ బెడ్రూమ్ వద్దు, అయినా మా జాగా ఎంత ఉందో అంతే జాగా ఇవ్వండి, అంత కన్స్ట్రక్షన్ వాల్యూ ఇవ్వండి, మాకు అంత జాగా చూపించండి, మేము ఎక్కడ కట్టుకుంటాము.
అంటే హైదరాబాద్ను విశ్వనగరంగా తీర్చిదిద్దడానికే మూసీ నది ప్రక్షాళన చేస్తామంటున్నారు, మరి విశ్వనగరం అవుతుందా?
ఎప్పుడైతుంది అది? ఇంతకుముందు ట్యాంక్ బండ్ పక్కన నీళ్లు తేటగా చేస్తా అన్నారు, చేయలేదు. ట్యాంక్ బండ్ నీళ్లు తేటగా చేస్తా అన్నారు, చేయలేదు. ఇప్పుడు దీన్ని నీళ్లు తేటగా చేస్తారట. ఏం తేటగా చేస్తారు? రెండు నూట యాభై వేల కోట్లు ఎక్కడికెళ్ళి వస్తాయి? ఇది పెద్ద స్కామ్. నూట యాభై వేల కోట్లు తీసుకొని నీళ్లు తేటగా చేస్తారంట. రెండు వేల ఇరవై ఆరులో తేటగా చేస్తామని అంటున్నారు. చేయగలిసిందేనా ఇది? ఖచ్చితమైన వాయిదానా? రెండు వేల ఇరవై ఆరులో అవుతుందా? ఇవాళ ఇవాళ మీరు కూలగొట్టడానికి ఇన్ని రోజులు తీసుకుంటున్నారు, ఇరవై ఆరు వరకు తేటగా చేస్తామంటున్నారు. ఏం తేటగా చేస్తారు?
అంటే మూసికి సంబంధించి ఏదైతే ప్రాజెక్ట్ ఉందో అదో అది ఇందిరాగాంధీ అంటే సారీ సోనియా గాంధీ అల్లుడు అయినట్టు రాబర్ట్ వాద్రాకి ఇస్తామంటున్నారు.
అవును, ఆయనకి ఇద్దామనే ఇది లోపల లోపల చర్చలు జరుగుతున్నాయి. లోపల లోపల చర్చలు జరిగి ఇదంతా అసలు పెద్ద స్కామ్ నడుస్తుంది. పెద్ద స్కామ్ అంటే అతి పెద్ద స్కామ్ ఇది. పదహారు వేల కోట్లలో అయిపోయేదానికి నూట యాభై వేల కోట్లు అని చెప్పేసి శాంక్షన్ చేసుకున్నారు. చేసుకొని దీన్ని పెద్ద ఇష్యూ చేస్తున్నారు. లోపల లోపల మొన్న అక్కడ మన ఫలక్నుమా ప్యాలెస్లో ఇదంతా మీటింగ్ జరిగింది. ఇదంతా స్కామ్ మెల్లమెల్లగా బయటికి వెళ్తా ఉన్నది, వెళ్తూనే ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు, మీరు ఏముందో మీ ఈ యొక్క మార్పుని చేయండి. ఇది కాదు మీతోటి వేరేదేమైనా చేసుకోండి, అది చేయండి. కానీ మా మూసీ పరిపాలన మీద ఒక కన్నేయకండి. మీరు మా మూసీ మీద కన్నేసి మమ్మల్ని మమ్మ ఇళ్ళని ఇబ్బంది పెట్టకండి. మాకు నలుగురు నలుగురు పిల్లలు ఉన్నారు, ఏ ఒక్క పిల్లకు కూడా మీరు కళ్యాణ లక్ష్మి ఇవ్వలేదు. ఇస్తామన్నారు, అది ఇస్తామన్నారు, ఒక్క పెళ్లికి కూడా ఇప్పుడు వరకు లంకాలో చూడండి, ఒక్క పెళ్లికైనా మీరు ఏదైనా పథకం ఇచ్చారా? ఇచ్చారంటే చూపించండి, మేము ఫ్రీగా తీస్తాము, మాట్లాడతాం మీతోటి. ఇచ్చారా మాకేమన్నా? చూపించండి.